oh uh -huh. పాలనకు అంత ముందు యువత విద్యార్థి నిరుద్యోగులంతా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి కూటమి అధికారంలోకి రావాలి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తేనే యువతకు మంచి భవిష్యత్తు ఉంటుంది నిరుద్యోగులకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో యువత నిరుద్యోగులు విద్యార్థులు మొదటి ఓటు వేసిన ప్రతి ఒక్కరూ కూటమికి మద్దతు తెలపడం జరిగింది దానిలో భాగంగానే ఈ రోజు తిరుపతిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు అభివృద్ధి మళ్ళీ మొదలవుతుంది అమరావతి రాజధాని పూర్తి అవుతుంది పద్మూడు జిల్లాల్లో పరిశ్రమలు వస్తాయి అదేవిధంగా రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతం మళ్ళీ అభివృద్ధి వైపు నడుస్తుంది పోలవరం పూర్తి జరుగుతుంది పరిశ్రమలు మళ్ళీ రాష్ట్రానికి వస్తాయి పెట్టుబడులు వస్తాయి ఇరవై లక్షల ఉద్యోగాలు మాకు వస్తాయి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెడతారని చెప్పారు ఖచ్చితంగా పెడుతున్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యువత విద్యార్థి నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు సంబరాలు చేస్తున్నారు ఈ అరాచకవాది ఈ ఉన్మాది ఈ నిరుద్యోగ వ్యతిరేకి ఈ దగా జగన్మోహన్ రెడ్డి గద్దె దిగారని ఆనందంలో ఉన్నారు భవిష్యత్తులో కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి మేము నమ్మం మేము నమ్మం చంద్రబాబు గారే మాకు కావాలి అభివృద్ధి ఆయన తేనే సాధ్యం అని చెప్పి ఈరోజు వేలాది మందిగా తిరుపతిలో విద్యార్థులు యువత నిరుద్యోగులంతా వచ్చి ఈరోజు సంబరాలు చేసుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది మా మద్దతు చంద్రబాబు నాయుడు గారికి సార్ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి మీ వెనకాన మీ వెనకాన యువతగా విద్యార్థులుగా నిరుద్యోగులుగా ఉన్నాం మీకు పూర్తి స్థాయిలో మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సంబరాలు తెలియజేస్తున్నాం ఏ ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేను వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి వాళ్ళ మంత్రులు కాని ఎమ్మెల్యే వరకు ఈ రోజు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఉన్నారు లాస్ట్ కి సింగిల్ డీజెట్ ఓన్లీ పదకొండు సీట్లు మాత్రం మీరు గెలవడం జరిగింది ఈ రోజు యువతిని విద్యార్థులు మోసం చేయడంతో ఈ రోజు మీకు ఓటుతో బుద్ధి చెప్పారని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఖచ్చితంగా నారా చంద్రబాబు గారు వచ్చారు యువత విద్యార్థి అందరూ బాగుపడతారని చెప్పి ఇప్పటికే ఇప్పటికే విద్యార్థి అందరూ సంబరాలు చేసుకుంటున్నారు అదే విధంగా అదేవిధంగా అమ్మార్పల్లి సర్కిల్లో యువత విద్యార్థులతో కలుసుకొని విజయవంతం చేయడం చెప్పి సీఎం అవుతున్నారని జరిగింది అని చెప్పి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న జగన్మోహన్ రెడ్డి మొక్కన ప్రజలు దేంతో కొట్టాలో దాంతో కొట్టారు ఈరోజు వైసీపీ అభ్యర్థులు ఎంత ప్రలోభాలు పెట్టినా ఓటికి ఐదు వేల రూపాయలు వాళ్ళు చెల్లించిన ప్రజలు ఎవరికి ఓటు వేయాలో ఆయనకే ఓటు వేశారో ఆయనే మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఆరంభమైంది అమరావతి మొదలవుతుంది అనేక ఫ్యాక్టరీలు మన రాష్ట్రానికి రాబోతున్నాయి కావున చంద్రబాబు నాయుడు వెనక ప్రజలు విద్యార్థులు యువత మహిళలు అందరూ ఉండారని సభాముఖం గారు